హాయ్ అండి, welcome to Gramee Naturals. ఈరోజు మన వీడియో వచ్చేసి గ్రామీ న్యాచురల్లో తయారయ్యే స్పెషల్ స్వీట్ ఐటమ్స్. మన గ్రామీ న్యాచురల్లో తయారయ్యే స్వీట్ ఐటమ్స్ అన్నీ కూడా సాంప్రదాయ పద్ధతిలో మాత్రమే తయారు చేస్తాం. మన గ్రామీ న్యాచురల్లో తయారయ్యే స్వీట్ ఐటమ్స్ వచ్చేసి పూతరేకులు, బెల్లం గవ్వలు, సున్నుండలు, jaggery Mysore pak, jaggery coconut laddu and ఖర్జూర పళ్ళతో చేసిన కాజు లడ్డు, నువ్వుల లడ్డు, పల్లీ లడ్డు.
మా గ్రామీ న్యాచురల్లో పూతరేకులు తయారీలో వాడే పదార్థాలు వచ్చేసి నేతిలో వేయించిన కాజు, బాదం, పిస్తా, నెయ్యి మరియు బెల్లం పౌడర్. అదేవిధంగా సున్నుండలు తయారు చేయడానికి పాతకాలం పద్ధతిలో విసుర్రాయితో విసిరిన సున్నుండల పిండి అండ్ చెరుకు బెల్లం మరియు నెయ్యి వాడతారు. బెల్లం గవ్వలు తయారీలో వచ్చేసి విసుర్రాయితో విసిరిన గోధుమ పిండి, చెరుకు బెల్లంతో చేసిన బెల్లం పాకం మరియు ఇలాచీ పౌడర్, బటర్ యూజ్ చేస్తాం. అండ్ అదేవిధంగా ఖర్జూర పళ్ళతో చేసే డ్రై ఫ్రూట్ లడ్డు, పల్లీ లడ్డు, నువ్వుల లడ్డు, కాజు లడ్డు నేతిలో వేయించి అండ్ నేతిలో వేయించిన ఖర్జూర పళ్ళని గ్రైండ్ చేసి లడ్డు తయారు చేస్తాము.
ఇలాంటి నోరూరించే తాజా స్వీట్ ఐటమ్స్ కావాలనుకుంటే తప్పకుండా మా గ్రామీ న్యాచురల్ని విజిట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Okay.